అందరికీ నమస్కారం. Astrologer Balaji యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి, రెండు రోజుల ప్రత్యేక ఫలితాలు తెలుసుకుందాం. ఈ రోజుల్లో మీరు అనుభవించే భావోద్వేగ మార్పులు, కుటుంబం పట్ల మరింత బంధం, ఆత్మవిశ్వాసం పెరగడం, కొన్ని చిన్న చిన్న సవాళ్లు, ఇవన్నీ మీ జీవితంలో కొత్త మార్పులకు దారితీస్తాయి. దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. మీ భక్తిని తెలియజేయడానికి హనుమానని కామెంట్ చెయ్యండి. మరి చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే మీ రాశివారికి దేవుడు పంపే ప్రత్యేక సంకేతాలు చివర్లో చెప్పబోతున్నాం.
కర్కాటక రాశివారికి ప్రధాన పరిస్థితులు. కర్కాటక రాశివారు ఈ నాలుగు రోజుల్లో అనుభవించబోయే పరిస్థితులు ఒక సాధారణ కాలం కాదు. ఇది ఒక పరీక్షా సమయం, ఒక ఆత్మ పరిశీలన కాలం, ఒక ఆత్మబలం పెరిగే మార్పు దశ. ఈ రోజుల్లో మీకు సహనం చాలా అవసరమవుతుంది. జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు ఒక్కసారిగా వచ్చిపడతాయి. కొన్నిసార్లు మీరు చేసిన పనులకు విలువ రాకపోవడం, మీరు చూపించిన కష్టానికి గుర్తింపు రాకపోవడం, మీ మంచితనాన్ని ఇతరులు అర్థం చేసుకోకపోవడం వంటి పరిస్థితులు కలగవచ్చు. ఇవన్నీ మీ మనసును బలహీనపరచడానికి వస్తున్నట్లే కనిపిస్తాయి. కుటుంబంలో కొంత విభేదం రావచ్చు. మీ అభిప్రాయాన్ని ఇతరులు అర్థం చేసుకోకపోవడం, మీ మాటలో నిజమున్నా దానికి విలువ ఇవ్వకపోవడం వల్ల నిరాశ కలగవచ్చు. సమాజంలో కూడా కొంతమంది మీ మీద విమర్శలు చేయవచ్చు. ఈ విమర్శలు మీ మనసుని దెబ్బతీయవచ్చు. ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ రోజుల్లో తలెత్తవచ్చు. అవసరమైన చోట డబ్బు కొరత, అనుకోని ఖర్చులు రావడం, అప్పులు పెరగడం వంటి విషయాలు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తాయి. కొన్నిసార్లు మీ శ్రమకి తగిన ఫలితం రాకపోవడం వలన మానసిక కుంగుబాటు కూడా వస్తుంది. కాని ఒక గొప్ప సత్యం ఏమిటంటే, ఈ కష్టాలు శాశ్వతం కావు. ఇవి ఒక చిన్న కాలానికి మాత్రమే పరిమితం. ఒక రాత్రి ఎంత గాఢాంధకారమైనా ఉదయకిరణం తప్పకుండా వస్తుంది. అలానే ఈ కష్టకాలం తర్వాతే దేవుడు మీ జీవితంలో ఒక కొత్త వెలుగును చూపబోతున్నాడు. ఈ వెలుగు అనేది కొత్త అవకాశాల రూపంలో ఉండవచ్చు, కొత్త సంబంధాల రూపంలో ఉండవచ్చు, లేదా ఒక కొత్త ఆధ్యాత్మిక మార్గం రూపంలో ఉండవచ్చు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే పెద్ద పని ఒకటే, సహనం. సహనం అనేది మీకు రక్షణగా నిలుస్తుంది. ఈ కాలంలో మీరు ఏ పరిస్థితిలో ఉన్నా మీలోని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకపోతే తరువాతి రోజుల్లో ఆ ఫలితాలు బంగారు అక్షరాలతో రాసినట్టవుతాయి. దైవం పంపించే ఐదు సంకేతాలు. ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారు భగవంతుని నుండి ఐదు సంకేతాలను పొందుతారు. ఈ సంకేతాలు మీకు నేరుగా దేవుని సందేశాలే. మొదటి సంకేతం, అంతరంగ శాంతి, భక్తి పెరగడం.
ఈ రోజుల్లో మీలో నుండి ఒక కొత్త శాంతి పుడుతుంది. ఎంత కష్టాల మధ్య ఉన్నా మీ మనసులో ఒక ప్రశాంతత ఉంటుంది. ఆ ప్రశాంతత భక్తి ద్వారా వస్తుంది. దేవుని జపం, ప్రార్థన, పూజలు మీకు కొత్త శక్తినిస్తాయి. మీరు బయట ఎదుర్కొనే కష్టాలను మర్చిపోకుండా వాటిని జయించే శక్తి మీకు వస్తుంది. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. అనుకోని విధంగా కొన్ని చిన్న చిన్న సంతోషాలు మీ జీవితంలోకి వస్తాయి. ఒక చిన్న విజయవంతమైన పని, ఒక ప్రియమైన వ్యక్తి నుండి లభించే శుభవార్త లేదా ఒక అనుకోని స్నేహితం. ఇవి మీ మనసుకు ఆనందం కలిగిస్తాయి. ఈ చిన్న ఆనందాలు ఒక పెద్ద మార్పు దిశగా మీను తీసుకెళ్తాయి. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. మీరు కష్టంలో ఉన్న సమయంలో మీరు ఊహించని ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తాడు. ఇది ఆర్థిక సహాయం కావచ్చు, ఆత్మీయ సహాయం కావచ్చు, లేక ఒక బలమైన సలహా కావచ్చు. ఇది మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతాయి. దూరంగా ఉన్న వ్యక్తులు దగ్గరవుతారు. కఠినంగా ఉన్న విషయాలు సులభమవుతాయి. మిమ్మల్ని కిందికి లాగుతున్నవారు మిమ్మల్ని పైకి లేపే పరిస్థితులు వస్తాయి. ఇది దేవుని కరుణ ఫలితం. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. అత్యంత ముఖ్యమైన సంకేతం ఏమిటంటే మీ జీవితంలో ఒక కొత్త బంగారు కాలం ఆరంభమవుతోంది. ఈ రోజులు ఒక పరీక్షలా కనిపించినా ఈ పరీక్షల తర్వాత మీరు చూసే భవిష్యత్తు ఒక సంతోషకరమైన భవిష్యత్తు. భగవంతుడి కరుణతో మీ జీవితంలో సాఫల్యం, సంతోషం, శాంతి మొదలవుతాయి. వ్యక్తిత్వం, మంచి మరియు చెడు లక్షణాలు. కర్కాటక రాశివారి వ్యక్తిత్వం అనేది చాలా ప్రత్యేకమైనది. వారు ఎలాంటి పరిస్థితులనైనా లోతుగా అనుభవిస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ తమ హృదయం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే వారు చాలా కష్టాలు పడతారు, కాని అదే సమయంలో చాలామందిని కాపాడతారు. మంచి లక్షణాలు. కర్కాటక రాశివారు చాలా కరుణగలవారు. ఒకరు కష్టాల్లో ఉంటే వారిని కాపాడడానికి ముందుకు వస్తారు. కుటుంబం పట్ల వీరికి చాలా ప్రేమ ఉంటుంది. వీరిని కుటుంబ ధృవతారులు అని కూడా అనవచ్చు. ఎంత కష్టాలున్నా కుటుంబం కోసం అన్నీ భరిస్తారు. వీరికి సహనం చాలా ఉంటుంది. ఒకరు చేసిన తప్పును కూడా క్షమించగలరు. కష్టాలను ఎదుర్కొనే శక్తి వీరికి సహజసిద్ధం. కష్టకాలంలో వీరు తలవంచరు, బలహీనపడరు. వారి లోపల ఒక మౌన బలం ఉంటుంది. చెడులు. కర్కాటక రాశివారు భావోద్వేగాలకు లోనవుతారు. ఒక చిన్న మాట కూడా వీరికి బాధ కలిగిస్తుంది. ఎక్కువగా ఆలోచించి బాధపడతారు. కొన్నిసార్లు అవసరం లేని అనుమానాలు పెంచుకుంటారు. ఈ అనుమానాలు సంబంధాలలో విభేదాలకు దారితీస్తాయి. ఇంకో ముఖ్యమైన చెడు లక్షణం ఏమిటంటే వీరు తమ బాధను బయట చెప్పుకోరు, లోపలే ఉంచుకుంటారు. అందువల్ల మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతారు. అయినా ఈ రాశివారిని బలహీనులని అనుకోవడం తప్పు. ఎందుకంటే వీరి హృదయం ఎంత మృదువుగానో అంతే బలమైనదిగా కూడా ఉంటుంది.
వ్యక్తిగత జీవితం.
కర్కాటక రాశి వారి వ్యక్తిగత జీవితం ఒక సముద్రం వంటిది. పైకి చూస్తే ప్రశాంతంగా కనిపించినా లోపల అలలు ఉప్పొంగుతూ ఉంటాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు అనుభవించబోయే వ్యక్తిగత పరిస్థితులు కూడా అలాంటి సముద్రంలా ఉంటాయి. మీ మనసు ఎప్పుడూ కుటుంబానికి, ఆప్తులకు, స్నేహితులకు బలమైన బంధంతో ఉంటుంది. అందువల్ల ఒక చిన్న విభేదం జరిగినా అది మీ మనసుకు చాలా పెద్ద భారంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మీరు మీ భావాలను బయటకు చెప్పకపోవడం వల్ల ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. ఈ అపార్థాలు మీ వ్యక్తిగత జీవితంలో ఒక మౌనభారం సృష్టిస్తాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి చిన్న పని కూడా ఒక అంతరంగ పరిశీలనలా ఉంటుంది. మీరు ఎవరికోసం ఏం చేస్తున్నారో, ఎవరు మీ విలువను అర్థం చేసుకుంటున్నారో అనేది మీరు లోపల ప్రశ్నించుకుంటారు. కొన్ని సందర్భాల్లో మీరు చేసిన సహాయం గుర్తింపు పొందకపోవడం వల్ల బాధ కలుగుతుంది. కానీ ఈ బాధ కూడా మీ మనసును బలంగా మార్చే ఒక పాఠంలా ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ రోజుల్లో మీలో ఒక ఆధ్యాత్మిక ఆకర్షణ పెరుగుతుంది. మీరు ఆరాధించే దేవత మీకు ఆత్మవిశ్వాసమిస్తుంది. మీరు చేసే పూజలు, జపాలు, ప్రార్థనలు మీ మనసుకు ఒక అద్భుత శాంతిని ఇస్తాయి. మీరు ఒంటరిగా ఉన్నా కూడా లోపల మీరు దేవుని సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. ఈ అనుభవం మీ వ్యక్తిగత జీవితానికి ఒక కొత్త దిశ చూపిస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో మీరు ఎదుర్కొనే వ్యక్తిగత కష్టాలు మీను కుంగదీయవు. వాటివల్ల మీరు మరింత బలంగా మారతారు. ఒక వృక్షం గాలి తాకిడికి వంగినంత మాత్రాన అది బలహీనంగా మారదు. ఆ వంగడమే దానిని మరింత స్థిరంగా చేస్తుంది. అలానే ఈ రోజులు మీలో కొత్త బలం పెంచుతాయి. ప్రేమ మరియు సంబంధాలు. కర్కాటక రాశివారు ప్రేమలో చాలా లోతైనవారు. ఒకసారి ఎవరికైనా హృదయాన్ని అర్పిస్తే వారిని ఎప్పటికీ విడిచిపెట్టరు. కాని అదే సమయంలో వారు చాలా సున్నిత మనస్కులు. చిన్న చిన్న మాటలకే గాయపడతారు. ఈ నాలుగు రోజుల్లో ప్రేమ సంబంధాల్లో కొన్ని సవాళ్లు రావచ్చు. ఒక చిన్న అపార్థం పెద్ద విభేదంగా మారవచ్చు. ఉదాహరణకు, మీరు చెప్పిన ఒక మాటను మీ భాగస్వామి తప్పుగా అర్థం చేసుకోవడం, లేదా మీరు ఆశించిన సమయం, శ్రద్ధ మీకు రాకపోవడం వల్ల నిరాశ కలగవచ్చు. కాని ప్రేమ అనేది కేవలం మధుర క్షణాలతోనే ఉండదు. నిజమైన ప్రేమ అనేది పరీక్షల ద్వారా బలపడుతుంది. ఈ రోజుల్లో మీరు సహనం చూపితే మీ సంబంధం మరింత గాఢంగా మారుతుంది. కొన్నిసార్లు మౌనమే సమస్యకు పరిష్కారమవుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి క్షణం వెచ్చిస్తే విభేదం స్నేహంగా మారుతుంది. ప్రేమలో ఉండే ఈ రాశివారికి ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, వారు తమ ప్రేమను ఆరాధన స్థాయికి తీసుకెళతారు. అంటే వారికి ప్రియమైన వ్యక్తి ఒక దేవుని ప్రతిరూపంలా అనిపిస్తాడు. అందుకే ప్రేమలో కలిగే చిన్న క్షోభ కూడా వారికి చాలా లోతుగా తాకుతుంది. ఈ రోజుల్లో మీకు ఒక ఆధ్యాత్మిక సత్యం తెలిసి వస్తుంది. ప్రేమ అనేది కేవలం ఇద్దరి మధ్య సంబంధం మాత్రమే కాదు, అది భగవంతుడిచ్చిన ఒక వరం. ఈ వరాన్ని కాపాడుకోవటానికి సహనం, విశ్వాసం, పరస్పర గౌరవం అవసరం.
కాబట్టి ఈ రోజుల్లో మీరు అనుభవించే చిన్న చిన్న కష్టాలు భయపడాల్సినవి కావు. అవి మీ ప్రేమను మరింత బలంగా నిలబెడతాయి. ఒక దీపం గాలితాకిడితో కొంత వణికినా మళ్లీ అదే వెలుగుతో నిలబడుతుంది. అలానే మీ ప్రేమలోని శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వివాహ సంబంధాలు. వివాహ జీవితమనేది ఒక పవిత్రమైన బంధం. కర్కాటక రాశివారు ఈ బంధాన్ని చాలా గౌరవంగా భావిస్తారు. ఒకసారి వివాహం జరిగిన తరువాత వారు జీవితాంతం ఆ బంధాన్ని నిలబెట్టుకోవటానికి ఎంత కష్టమైనా భరిస్తారు. ఈ నాలుగు రోజుల్లో వివాహ సంబంధాల్లో కొంత ఉద్విగ్నం తలెత్తవచ్చు. ఒక చిన్న విభేదం పెద్దదిగా మారే అవకాశం ఉంది. కొన్నిసార్లు గృహకార్యాల మీద, ఆర్థిక విషయాల మీద లేదా కుటుంబ సభ్యుల మీద వచ్చే విభేదాలు మీ సంబంధంలో అలజడి కలిగించవచ్చు. కాని ఇక్కడ ఒక ముఖ్యమైన పాఠం ఉంది. వివాహంలో విభేదాలు రావటం తప్పు కాదు, కాని వాటిని ఎలా ఎదుర్కొంటామనేది ముఖ్యమైంది. మీరు సహనం చూపితే, ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తే ఆ విభేదాలు బలమైన బంధంగా మారతాయి. ఈ రోజుల్లో మీరు ఒక ముఖ్యమైన విషయం గ్రహిస్తారు. వివాహమనేది కేవలం ఇద్దరి మధ్య సంబంధం మాత్రమే కాదు, అది రెండు ఆత్మల మధ్య ఒక యాత్ర. ఈ యాత్రలో కొన్నిసార్లు మార్గం కఠినంగా ఉంటుంది, కొన్నిసార్లు సులభంగా ఉంటుంది. కాని మీరు చేతులు పట్టుకొని నడిస్తే ప్రతి కష్టమూ ఒక అనుభవంగా మారుతుంది. దంపతుల మధ్య ఈ రోజుల్లో తలెత్తే అపార్థాలను తొలగించటానికి ఒక మంచి మార్గం దేవాలయ దర్శనం. కలిసి ఆలయానికి వెళ్లి ప్రార్థించడం ద్వారా మీ హృదయాల్లో ఒక కొత్త శాంతి పుడుతుంది. ప్రార్థనలో చెప్పిన మాటలే మాత్రమే కాకుండా కలిసి చేసిన నిశ్శబ్ద ధ్యానం కూడా మీ బంధాన్ని బలంగా చేస్తుంది. అలాగే మీరు ఈ రోజుల్లో అనుభవించే కష్టాలు శాశ్వతం కావు. ఇవి ఒక పరీక్ష మాత్రమే. ఈ పరీక్షలో మీరు చూపే ప్రేమ, గౌరవం, సహనం ఇవే మీ వివాహ బంధాన్ని మరింత గాఢంగా నిలబెడతాయి. వివాహమనేది ఒక దీర్ఘయాత్ర. ఈ యాత్రలో వచ్చే మేఘాలు తాత్కాలికం మాత్రమే. మేఘాల వెనుక దాగి ఉన్న సూర్యుడు మళ్లీ ప్రకాశిస్తాడు. అలానే ఈ రోజుల్లో వచ్చే విభేదాలు దాటిపోయాక మీ బంధం మరింత ప్రకాశవంతమవుతుంది.
గ్రహఫలాలు. కర్కాటక రాశివారికి ఈ కాలంలో ముఖ్యంగా చంద్రుడు, శని, గురువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల కదలికల వల్ల మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. చంద్రుడు ప్రభావం. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనేది మనసు, భావోద్వేగాలు, జ్ఞాపకాలు, కలలు, అనుభూతుల ప్రతీక. ఈ నాలుగు రోజుల్లో చంద్రుడు కొన్ని కఠిన స్థితిల్లో ప్రయాణిస్తున్నాడు. దాంతో మీ మానసిక స్థితి కొంత అస్థిరంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే మనసు కలత చెందుతుంది. కుటుంబంలో ఒక చిన్న విభేదం జరిగినా లేదా స్నేహితుడు ఒక చిన్న మాట అన్నా మీకు అది చాలా లోతుగా తాకుతుంది. ఈ భావోద్వేగ మార్పులు మీకు పరీక్షల్లా ఉంటాయి. కాని చంద్రుని ఈ పరీక్షలు మీలో సహనాన్ని పెంచడానికి, ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి వస్తాయి.
శని ప్రభావం. శనిగ్రహం కష్టాలకి పరీక్షలకి ప్రతీక. శని అనేది శిక్షించేవాడు కాదు, శిక్షణ ఇచ్చేవాడు. ఆయన ప్రభావం కర్కాటక రాశివారికి ఈ రోజుల్లో కొంత కఠిన పరిస్థితులను కలిగించవచ్చు. పనిలో ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, సంబంధాలలో విభేదాలు ఇవన్నీ శని ప్రభావమే. కాని ఇవి మీను పడగొట్టడానికి కాదు, మిమ్మల్ని బలంగా చేయడానికి. శని అనేది ఒక గురువులాంటివాడు. ఆయన చూపే కష్టాలను అధిగమించినవారు జీవితంలో నిజమైన విజయాన్ని పొందుతారు. గురువు ప్రభావం. గురువు అనేది జ్ఞానం, ధర్మం, భక్తి, ఆధ్యాత్మికతకు ప్రతీక. ఈ రోజుల్లో గురువు మీ జీవితంలో ఒక వెలుగును తెస్తాడు. కష్టకాలంలో మీరు కోల్పోయే ఆశను గురువు తిరిగిస్తాడు. ఆధ్యాత్మికత వైపు మీకు ఒక ఆకర్షణ పెరుగుతుంది. పూజలు, జపాలు, దేవాలయ దర్శనాలు మీ మనసుకు ఒక కొత్త శాంతినిస్తాయి. గురువు ప్రభావం వల్ల విద్యార్థులకు, ఆధ్యాత్మికతలో ఉన్నవారికి మంచి మార్గదర్శనం లభిస్తుంది. ఇలా ఈ గ్రహాల మిళితం వల్ల ఒకవైపు కష్టాలు, మరోవైపు ఆశ కలిసి వస్తాయి. చంద్రుడు నీ భావోద్వేగాలను పరీక్షిస్తాడు. శని మీ సహనాన్ని పరీక్షిస్తాడు. గురువు మీ ఆధ్యాత్మికతను పెంచుతాడు. ఈ మూడు గ్రహాల కలయిక మీ జీవితాన్ని ఒక కొత్త మార్గం వైపు నడిపిస్తుంది. విద్య. కర్కాటక రాశి విద్యార్థులకు ఈ నాలుగు రోజులు ఒక పరీక్షల కాలంలా ఉంటాయి. కాన్సంట్రేషన్ తగ్గిపోవడం, మనస్సు చదువుపై నిలకడగా ఉండకపోవడం, ఒకే విషయాన్ని మళ్లీ మళ్లీ చదివినా గుర్తుపెట్టుకోలేకపోవడం వంటి సమస్యలు రావచ్చు. కానీ ఈ కష్టాలు విద్యార్థుల బలహీనత కాదు, ఒక సవాలు మాత్రమే. ఒక మేధావి విద్యార్థి మరియు ఒక సాధారణ విద్యార్థి మధ్య తేడా ఏమిటంటే, కష్టాలు వచ్చినప్పుడు ఎవరు నిలబడతారు అనేది. ఈ రోజుల్లో విద్యార్థులు ఒక నిర్ణయం తీసుకోవాలి. విసుగు చెందిపోవాలా లేక మరింత కష్టపడి ముందుకు వెళ్లాలా? ఆధ్యాత్మికంగా చూసినప్పుడు విద్య అనేది కేవలం పుస్తక పరిజ్ఞానం మాత్రమే కాదు, అది ఒక శ్రద్ధ, ఒక నియమం, ఒక ధ్యానం. విద్యార్థులు ఈ రోజుల్లో చిన్న చిన్న ఆచరణలు ప్రారంభిస్తే వారి మేధస్సు పెరుగుతుంది. ఉదాహరణకు ఉదయం సూర్యోదయం సమయానికి పఠనం చేయడం, రోజూ ఒక చిన్న ప్రార్థన చేయడం, హనుమాన్ మంత్రం జపించడం, ఇవన్నీ కాన్సంట్రేషన్ పెంచడానికి సహాయపడతాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో విద్యార్థులు అనవసరమైన భయాలకు లోనవుతారు. పరీక్షలు వస్తున్నాయి, రాయగలమా లేదా, మార్కులు వస్తాయా రావా అనే ఆందోళన. కాని ఈ భయమే నిజమైన శత్రువు. మీరు భయపడకపోతే మీ జ్ఞానం రెట్టింపవుతుంది. కర్కాటక రాశి విద్యార్థులు ఒక విషయం గుర్తుంచుకోవాలి. వీరి జ్ఞానం లోతుగా ఉంటుంది. వీరు ఒకసారి ఏదైనా అర్థం చేసుకుంటే జీవితాంతం మర్చిపోరు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో కాన్సంట్రేషన్ పెంచే చిన్న ప్రయత్నాలు చేస్తే వారు భవిష్యత్తు విద్యలో అద్భుతంగా ఉంటుంది.
ఆర్థిక పరిస్థితులు. కర్కాటక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉంటుంది. అనుకోని ఖర్చులు రావచ్చు. ఒకవేళ మీరు పొదుపు చేయకుండా ఉంటే ఆర్థిక ఇబ్బందులు మరింత పెరగవచ్చు. అప్పులు తిరిగి అడిగే పరిస్థితులు రావచ్చు. డబ్బు విషయంలో కొంత జాగ్రత్త అవసరం. కానీ ఆర్థిక కష్టాలు శాశ్వతం కాదు. ఇవి ఒక పరీక్ష మాత్రమే. మీరు ఆర్థిక వ్యవహారాల్లో క్రమశిక్షణ పాటిస్తే ఈ కష్టాల నుంచి బయటపడతారు. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. మీరు చేసిన ప్రతి ఖర్చు అవసరమా కాదా అనేది ఆలోచించాలి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో అనుకోని విధంగా ఒక చిన్న లాభం రావచ్చు. ఉదాహరణకు ఒక పాత బాకీ తిరిగి రావడం, ఒక చిన్న బిజినెస్ డీల్ సక్సెస్ అవడం, లేదా ఎవరో ఇచ్చే సహాయం. ఇది మీ ఆర్థిక పరిస్థితిని కొంతవరకు మెరుగుపరుస్తుంది. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు డబ్బు అనేది ఒక శక్తి. ఆ శక్తి ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. కొన్నిసార్లు మన దగ్గర ఉంటుంది, కొన్నిసార్లు దూరం అవుతుంది. కానీ దాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించిన వారికి అది తిరిగి వస్తుంది. ఈ రోజుల్లో దానం చేయడం చాలా ముఖ్యం. చిన్న మొత్తమైనా పేదవారికి సహాయం చెయ్యండి. దానం వల్ల మీ ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. ఇంకా హనుమాన్ ఆరాధన కూడా ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి వడపప్పు దానం చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఈ ఆచరణలు మీ ఆర్థిక పరిస్థితికి ఒక ఆధ్యాత్మిక బలమిస్తాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ నాలుగు రోజులు ఆర్థికంగా ఒక పరీక్ష కాలం అయినప్పటికీ భగవంతుని కరుణతో మరియు మీ క్రమశిక్షణతో మీరు ఈ కష్టాలను అధిగమిస్తారు. తరువాతి రోజుల్లో మీ ఆర్థిక స్థితి క్రమంగా మెరుగవుతుంది.
ఉద్యోగం మరియు ఉద్యోగస్తుల సమస్యలు. ఉద్యోగంలో ఉన్న కర్కాటక రాశి వారికి ఈ నాలుగు రోజులు కొంత కఠినంగా ఉండవచ్చు. కార్యాలయంలో ఒత్తిడి పెరుగుతుంది. పనిలో అనవసరమైన ఆలస్యం, సహచరులతో విభేదాలు లేదా పై అధికారుల అసహనం ఇవన్నీ ఒక పరీక్షలా అనిపిస్తాయి. మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఫలితాలు ఆలస్యంగా రావడం వల్ల నిరుత్సాహం కలగవచ్చు. కొన్నిసార్లు ఇతరుల తప్పులకి మీరు బాధ్యత వహించాల్సి రావచ్చు. ఇవి మిమ్మల్ని మానసికంగా అలసిపోయేలా చేస్తాయి. కాని గుర్తుంచుకోవాల్సినదేమిటంటే ఈ పరిస్థితులు శాశ్వతం కావు. ఇవి మీ ధైర్యాన్ని, సహనాన్ని పరీక్షించడానికే వస్తాయి. ఉద్యోగంలో ఒక ముఖ్యమైన సమస్య ఏమిటంటే మీరు చేసే కృషికి సరైన గుర్తింపు రాకపోవడం. కాని దీన్ని భగవంతుడిచ్చే ఒక పాఠంలా భావించాలి. మీరు నిశ్శబ్దంగా కృషి చేస్తే ఆలస్యమైనా ఫలితం తప్పకుండా మీకు వస్తుంది.
ఈ రోజుల్లో సహచరులతో విభేదాలు రావచ్చు. ఒక మాట, ఒక అపార్థం పెద్ద సమస్యగా మారవచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా మౌనం పాటించాలి. అనవసరమైన చర్చల్లో పాల్గొనకపోవడం మంచిది. మీరు చేసే పని సజావుగా, నిజాయితీగా ఉంటే చివరికి మీ పేరు వెలుగులోకి వస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఉద్యోగం కోల్పోతామేమో అనే భయమూ కలగవచ్చు. కాని ఇది ఒక మాయ మాత్రమే. భయం మిమ్మల్ని బలహీనపరుస్తుంది. మీరు మీ నైపుణ్యాన్ని నమ్ముకుంటే ఎవ్వరూ మీ స్థానాన్ని తీసుకోలేరు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో కొన్ని ఆధ్యాత్మిక పరిష్కారాలు ఉన్నాయి. మంగళవారం ఉపవాసం చెయ్యండి. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యుడికి నీళ్లు అర్పించండి. ప్రతిరోజు కనీసం ఒకసారి హనుమాన్ చాలీసా చదవండి. ఈ ఆచరణలు ఉద్యోగంలో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఇంకో విషయం గుర్తుంచుకోవాలి. మీరు చేసే పని కేవలం జీవనోపాధి మాత్రమే కాదు, అది ఒక సేవ. ఆ దృక్పథంతో మీరు పనిచేస్తే చిన్న సమస్యలు పెద్దవిగా అనిపించవు. మీ కృషికి భగవంతుడు స్వయంగా ఫలితాన్ని ఇస్తాడు. డబ్బు పెరుగుదల. కర్కాటక రాశి వారికి ఈ రోజుల్లో డబ్బు విషయంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ కొత్త అవకాశాల ద్వారాలు తెరుచుకుంటాయి. మొదట్లో ఆర్థిక ఇబ్బందులు అనిపించినా తరువాతి రోజుల్లో కొత్త ఆదాయం వచ్చే మార్గాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు ఒక చిన్న వ్యాపారం, ఒక సైడ్ వర్క్ లేదా ఒక కొత్త ప్రాజెక్ట్ ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీరు ఊహించిన చోట ఒక కొత్త అవకాశం వస్తుంది. ఒక స్నేహితుడు, ఒక ఆప్తుడు లేదా ఒక పరిచయం మీకు కొత్త ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఆదాయం పెరుగుదల అనేది కేవలం కష్టపడి సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని క్రమంగా కాపాడుకోవడంలోనూ ఉంటుంది. ఈ రోజుల్లో మీరు డబ్బును ఎలా ఖర్చు చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. అనవసర ఖర్చులు తగ్గించండి. పొదుపును అలవాటు చేసుకోండి. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని నిలుపుకోవడమూ అంతే ముఖ్యం. ఆధ్యాత్మిక దృక్పథంలో డబ్బు ఒక ప్రవాహం లాంటిది. అది ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. మీరు దాన్ని ఆపలేరు. కాని దాన్ని సరైన దిశలో మళ్లించవచ్చు. దానధర్మం ఈ ప్రవాహాన్ని మీ వైపు తిరిగి మళ్లిస్తుంది. మీరు దానం చేసిన ప్రతి రూపాయి దానికంటే అనేక రెట్లు మీకు తిరిగి వస్తుంది. ఈ రోజుల్లో అనుకోని విధంగా ఒక పాత పెట్టుబడి లాభం ఇవ్వవచ్చు, లేదా మీ కృషి ఫలితం ఆలస్యంగా వచ్చి పెద్ద మొత్తంలో ఆదాయం తెచ్చిపెట్టవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. కర్కాటక రాశి వారికి ఇంకో ప్రత్యేకత ఏమిటంటే వీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒకసారి కష్టపడి సంపాదిస్తే దాన్ని సులభంగా వృధా చేయరు.
ఈ అలవాటు వీరికి ఎప్పటికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో డబ్బు విషయంలో కొంత కఠినత ఉన్నప్పటికీ దీని తరువాతి కాలం డబ్బు పెరుగుదలతో ఉంటుంది. భగవంతుడి కరుణతో మీరు ఆర్థికంగా స్థిరపడతారు. పరిహారాలు. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా వాటికి పరిష్కారం కూడా ఉంటుంది. కర్కాటక రాశివారికి ఈ రోజుల్లో ఎదురయ్యే సమస్యలను తగ్గించడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమయంలో నీరు తీసుకుని సూర్యుడికి అర్పించండి. సూర్యుని కాంతి మీ మానసిక బలాన్ని పెంచుతుంది. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి దర్శనం చేయండి. అక్కడ వడపప్పు లేదా జాగ్రత్తగా తయారు చేసిన పానకం దానం చేయండి. ఇది మీ ఉద్యోగ సమస్యలను, ఆర్థిక కష్టాలను తగ్గిస్తుంది. హనుమాన్ చాలీసా పఠనాన్ని ప్రతిరోజు చేయండి. ఒక్కసారైనా మనస్సుపూర్వకంగా చదవండి. హనుమాన్ శక్తి మీలోకి ప్రవేశిస్తుంది. ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించండి. ముఖ్యంగా తులసి చెట్టు వద్ద ఒక దీపం పెట్టండి. దీనివల్ల ఇంట్లో శాంతి ఉంటుంది. మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ జపం మీలోని భయాలను తొలగిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న ఆటంకాలు తొలగిపోతాయి. పేదవారికి, నిరుపేదలకు సహాయం చేయండి. చిన్నదైన దానం చేయడం వల్ల దేవుడు మీకు పెద్ద ఆశీర్వాదాలను ఇస్తాడు. దానం అనేది కేవలం వారికి సహాయం మాత్రమే కాదు, మీ ఆర్థిక ప్రవాహాన్ని కూడా శుద్ధి చేస్తుంది. ఈ పరిహారాలను మీరు నిరంతరం చేస్తే మీ జీవితంలో కష్టాలు క్రమంగా తగ్గిపోతాయి. భగవంతుడి కరుణతో మీరు శాంతి, సంతోషం, విజయాన్ని పొందుతారు.
కర్కాటక రాశి వారికి ఈ నాలుగు రోజులు పరీక్ష కాలం లాంటివి. కాని దేవుడు మీ జీవితంలో ఐదు సంకేతాలు చూపి ఒక కొత్త భవిష్యత్తు వైపు తీసుకువెళతాడు. సబ్స్క్రైబ్ చేయండి Astrologer Balaji ఛానల్కు, లైక్ చేయండి, షేర్ చెయ్యండి, కామెంట్లో హనుమాన్ అని రాయండి.